అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీ పర్సన్ చేతిలో మీరు బ్లాక్ అయి ఉన్నారా? ఎంత బతిమాలినా, రిక్వెస్ట్ చేసుకున్నా, ఏం చేసినా కూడా మిమ్మల్ని అన్బ్లాక్ చేయట్లేదా? ఇలా చేసి చూడండి, చిటికెలో ఇమ్మీడియట్గా అన్బ్లాక్ చేసి మీకు సారీ చెప్పి లవ్ you కూడా చెప్తారు. అయస్కాంతంలా అతుక్కుపోతారు, బొంగరంలా మీ చుట్టూ తిరుగుతారు లైఫ్ లాంగ్ కూడా. ఎంతోమంది ఇప్పుడు ఏ మాట పట్టింపు వచ్చినా, కోపం వచ్చినా, చిరాకు వచ్చినా, ఉక్రోషం వచ్చినా వెంటనే ఏం చేస్తారు? బ్లాక్ చేసి పడేస్తారు ప్రతి ఒక్క చోట కూడా. ఆఖరికి వారి ఆన్లైన్ సీన్ కూడా కనపడకుండా చేసేస్తారు. అసలు వాళ్ళు ఆన్లైన్కి వస్తున్నారా లేదా ఏంటి అని కూడా కనబడనివ్వరు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అన్నది కూడా తెలియనివ్వరు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళని ఎలాగైనా కూడా ఏడిపించాలి, వీళ్ళకు బుద్ధి వచ్చేలాగా చెయ్యాలి. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి తప్పు పొరపాటు రిపీట్ అవ్వకుండా చేయాలంటే కొన్ని రోజులు బ్లాక్ చేసి ఏడిపిస్తే బుద్ధి వచ్చి ఆ తర్వాత చెప్పిన మాట వింటారు అన్న ఒక కారణంతో అవతల వైపు వాళ్ళు బ్లాక్ చేసుకుని వెళ్తారు. లేదా పెద్ద కారణాలు కూడా ఉండొచ్చు, లేదా ఎంత కోపం తెప్పించిన కారణాలు అవ్వచ్చు. రీజన్స్ ఏవైతేనే అటువైపు వాళ్ళు బ్లాక్ చేసుకుని ఉన్నారు. ఇటువైపు వాళ్ళ పరిస్థితి చూడండి, కుడితిలో పడ్డ ఎలకల గిలగిలా కొట్టేసుకుంటారు. కరెంటు తీగ మీద కూర్చున్న కాకిలాగా విలవిల్లాడిపోతారు. వీరి పరిస్థితి ఉంటుంది చూడండి, చెప్పనలవి కాదు అసలు. వారి మాట వినపడక, వారి ముఖం కనపడక, వారి వాయిస్ వినపడక, వారు ప్రతిరోజు ప్రేమగా పెట్టే ఆ మెసేజ్లు, టెక్స్ట్ ఏవైతే ఉన్నాయో అవి లేక, ఎందుకంటే వాటికి బాగా అడిక్ట్ అయిపోయి ఉంటారు. ఆ ప్రేమగా పెట్టే మెసేజ్లు కానీ, పలకరింపు కానీ, వారి వాయిస్ కానీ, వారి మాట కానీ, వారి ప్రేమ కానీ, లేదా వారి ఫేస్ కానీ, ఇందులో ఏది ఒక్కటి కూడా వీళ్ళకి కనపడకపోయేసరికి వీళ్ళు పిచ్చెక్కినట్టు అయిపోతారు. ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో ఉండిపోతారు. ప్రపంచమే మునిగిపోయి భూప్రళయం వచ్చేసిందా అన్నంత బాధలో వీళ్ళు ఉండిపోతారు. అన్నం తినరు, నిద్రపోరు, ఏం చెయ్యాలో తెలియదు. వాళ్ళేమో అటువైపు భీష్మించి కూర్చున్నారు, నేను అన్బ్లాక్ చెయ్యనంటే చెయ్యను అన్నట్టు వాళ్ళు ఉన్నారు. బతిమాలినా, రిక్వెస్ట్ చేసినా, ఏం చేసినా కూడా వాళ్ళు అన్బ్లాక్ చేయట్లేదు. రాయబారాలు పంపినా మధ్యన తెలిసిన ఫ్రెండ్స్తో అసలు అన్బ్లాక్ చేయట్లేదు. ఇది భార్య భర్తలు అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇలా మీరు కూడా బ్లాక్ అయిపోయి బాధగా, సాడ్గా అలా కూర్చొని ఉన్నారా? ఇప్పుడు మీకు ఏమనిపిస్తుందంటే వాళ్ళేమో మొండిగా ఉండిపోయారు, మీ మనసు ఉంటుంది చూడండి ఇటువైపు అనుక్షణం వాళ్ళ గురించి ఆలోచనలు, ప్రతి క్షణం వారి మాటలే గుర్తొస్తాయి, ప్రతి క్షణం వారి రూపు గుర్తొస్తుంది. కానీ ఏంటంటే మీరు మాట్లాడలేరు, ఎందుకంటే వాళ్ళు బ్లాక్ చేసి ఉన్నారు కదా.
ఏం చేయాలో తెలియట్లేదు. నిమిషానికి ఒక్కసారి చెక్ చేస్తారు, ఆన్లైన్ సీన్ ఆన్ చేసి పెట్టారా, లేదా ఆన్లైన్కు వచ్చారా, ఏదైనా స్టేటస్ పెట్టారా, ఏదైనా ఒక మెసేజ్ పెడతారా అని ఎంతలా పడిగాపులు కాస్తారంటే నిజానికి అంతలా మిమ్మల్ని అతలాకుతలం చేసేస్తారు వాళ్ళు. అటువైపు వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీరు అనుక్షణం కూడా వారి తలపులు ఆలోచనలతోనే మీరు పిచ్చెక్కి ఉంటారు. మరి మీ పర్సన్ ఎవరైతే బ్లాక్ చేసి ఉన్నారో ఇమ్మీడియట్గా అన్బ్లాక్ చేయాలి, మీకు సారీ చెప్పాలి, లవ్ you చెప్పాలి అని అంటే మీరు చేయాల్సిన టెక్నిక్ ఏంటి అంటే, ఈరోజు మీకు ఒక సూపర్ డూపర్ అయినటువంటి ఒక టెక్నిక్తో వచ్చానండి. 100కి 1000% వర్కౌట్ అవుతుంది, కాదు అన్న మాట లేదు. ఖచ్చితంగా వాళ్ళు అన్బ్లాక్ చేసి మిమ్మల్ని మాట్లాడి తీరాల్సిందే. మరి ఆ టెక్నిక్ ఏంటి, ఎలా చెయ్యాలి అని అంటే కనుక ముందుగా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే విషయం ఏంటనేది అర్థమవుతుంది. మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఇది వరకు కూడా మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, సమస్యలు ఏవైతే ఉన్నాయో, మొండి సమస్యలు, తీరని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తీర్చుకోవటానికి ఎన్నో చోట్లకి వెళ్ళి ఉంటారు, ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు. కానీ రిజల్ట్ రాక విసిగిపోయి ఉంటారు. కానీ కష్టాలు చూస్తే మాకు తీరాలి, ఈ కష్టాలను తీర్చే దారేది, అలాంటి వాళ్ళు ఎవరు అంటూ మీరు ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వరకు ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తారు. ఎందుకు అని అంటే ఈయన దగ్గరికి ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్తే ఇంకా రెండవ చోటికి వెళ్లాల్సిన పని పడదు. ఉన్నది ఉన్నట్టు చెప్తారు, 100కి 1000% కూడా న్యాయం చేస్తారు. కాదు లేదు అన్న మాట ఈయన దగ్గర ఉండదండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పోజుల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఎంతటి మొండి సమస్యలనైనా కూడా మూడవ కంటికి తెలియకుండా మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే లవర్స్ అయినా, భార్యాభర్తలు అయినా, లేకపోతే ఫ్రెండ్స్ కూడా అండి, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు కూడా ఏంటంటే మాట మాట పట్టింపు వల్ల, మనస్పర్ధల వల్ల ఇలా బ్లాక్ చేసుకుని ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు అంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక రెడ్ కలర్ పెన్ తీసుకోండి, రెడ్ కలరే కావాలి. ఇక్కడ ఏం చేస్తారు మీరు అంటే ఈ వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్ తో ఇన్ఫినిటీ సింబల్ రాయండి. ఇన్ఫినిటీ సింబల్ అంటే మనం నార్మల్ గా 8 నెంబర్ ని ఇట్లా అడ్డంగా పడుకోబెట్టినట్టు ఉంటుంది కాబట్టి అలా కాకుండా నిలువుగా రాయండి. నేను స్క్రీన్ మీద ఇస్తాను. అలా రాసాక మీరు ఏం చేస్తారు, పైన మీ పేరు రాయండి, కింద వాళ్ళ పేరు రాయండి. అంటే మీరు ఎవరైతే ఎవరి నుండి కాల్ కోరుకుంటున్నారో, మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేసి ఉన్నారో వాళ్ళ పేరు కింద రాయండి. అమ్మాయా, అబ్బాయా, భార్య, భర్త, స్నేహితుడా, స్నేహితురాల వాళ్ళ పేరు రాయండి. మధ్యలో ఏం చేస్తారంటే ఇమిడియట్లీ కాల్ మీ అని రాయండి. ఇలా రాసాక వాళ్ళ పేరు ఏదైతే ఉందో 11 సార్లు చెప్పుకోండి. ఇక్కడ మనం ఈ వర్డ్ ఏది రాసాము, వీళ్ళ దగ్గర నుంచి ఇమిడియట్లీ కాల్ రావాలి అని మీరు 11 సార్లు చెప్పండి. ఇప్పుడు Raja immediately call me, Raja immediately call me, ఇట్లా మీరు 11 సార్లు చెప్పుకోండి. చెప్పాక ఆ పేపర్ని 3 సార్లు మడత పెట్టండి. ఎలా మడత పెట్టాలంటే అటదిడ్డంగా కాదు, మనం ఒక పేపర్ని ఎలా రోల్ చేస్తాం ఆ డైరెక్షన్లో 3 టైమ్స్ అది ఫోల్డ్ చేయాలి. అలా ఫోల్డ్ చేసాక ఏం చేస్తారు, మీ పిల్లో కింద పెట్టుకుని మీరు పడుకోండి. ఇది ఎప్పుడు చేయాలి అంటే నైట్ పడుకునేటప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు, అంత పని ముగించుకొని ఇక పడుకుంటాం అని అన్నప్పుడు ఈ ఒక్క టెక్నిక్ వచ్చేసి ఈ ఒక్క పేపర్ను మీ పిల్లో కింద పెట్టుకుని పడుకోండి. ఇంతే, ఇక మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గర నుంచి ఇమ్మీడియట్గా మీకు కాల్ వస్తుంది, సారీ చెప్తారు, లవ్ you చెప్తారు. ఇక జీవితాంతం ఇలా మిమ్మల్ని బ్లాక్ చెయ్యను, ఎప్పుడూ కూడా ఇలా బాధ పెట్టను అని సారీ కూడా చెప్తారు. ఇది మీకు ఖచ్చితంగా 24 అవర్స్ లోపు మీకు వాళ్ళ నుండి కాల్ అయినా వస్తుంది, మెసేజ్ అయినా వస్తుంది, ఒక టెక్స్ట్ అయినా వస్తుంది. అలా వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక రెస్పాన్స్ అంటూ రాగానే మీరు సంతోషంతో ఎగిరి గంతేస్తారు. ఎందుకంటే ఇటువైపు మీరు బ్లాక్ అయిపోయి ఉన్నారు, అలాంటిది మిమ్మల్ని అన్బ్లాక్ చేస్తే మీ ఆనందానికి అవధులుంటాయా? అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే నాకు ఎక్కువగా పర్సనల్గా మెసేజ్ చేసినా, కాల్స్ చేసినా, లేకపోతే వీడియో కింద కామెంట్ రూపంలో వచ్చినా అడిగేది ఇది ఒకే ఒకటి, నా భార్య లేదా నా భర్త నన్ను బ్లాక్ చేశారు, లేదా నేను ప్రేమించిన అమ్మాయి అబ్బాయి లేదా వీళ్ళు నన్ను బ్లాక్ చేశారు, మాట్లాడట్లేదు, ఏదో ఒక రెమెడీ చెప్పండి ప్లీజ్ అంటూ వచ్చే ఎక్కువ రిక్వెస్టింగ్ మెసేజ్ అని అంటే ఇది ఒక్కటే ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ the best remedy అని చెప్తాను. జరగదు అన్న మాటే ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా ట్రై చెయ్యండి. బ్లాక్ అయి ఉన్న లవర్స్, భార్యాభర్తలు ఎవరున్నారో అన్బ్లాక్ అయిపోండి, హ్యాపీగా ఉండండి. ఇక వాళ్ళ వైపు నుంచి మీకు కాల్ మెసేజ్ రాగానే ఈ పేపర్ని ఏం చేస్తారు అంటే మట్టి కొద్దిగా గొయ్య తీసి అందులో పెట్టి మట్టి కప్పు పెట్టేసేయండి, అంతే. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖి.